హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేస్తూ ఉండండి. ఎప్పటిలాగానే ఈరోజు వీడియో కూడా చాలా స్పెషల్ అండ్ ఇంట్రెస్ట్గా ఉండబోతుంది అనమాట. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక ఎవరైనా మన ఛానల్ కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ కూడా చేసేసేయండి. ఎగ్జాక్ట్లీ చాలామంది అబ్బాయిలకి ఈ వీడియో సూపర్గా హెల్ప్ అవుతుంది అనమాట. యాక్చువల్లీ ఏం జరుగుతుంది అంటే, ఎవరైనా ఒక రిలేషన్లో ఉంటున్నప్పుడు లేదా before marriage, after marriage etcetera ఏదైనా కావచ్చు, మీ గర్ల్ ఫ్రెండ్తో ఫిజికల్ అవ్వాలి అని మీరు అనుకున్నప్పుడు చాలామంది I think girl friends కొంతమంది ఫిజికల్ అవ్వటానికి ఒప్పుకోరు అనమాట. అంటే టూ కేటగిరీస్ ఉంటారు దీంట్లో కూడా. కొంతమంది గర్ల్స్ ఏంటంటే కొంచెం కష్టం వాళ్ళని ఒప్పించడం, ఇంకొంతమంది కొంచెం ఈజీ ప్రాసెస్ అయిపోతూ ఉంటుంది. I mean వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ కనుక ఉన్నట్లయితే మీరు ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేకుండానే సో వాళ్ళు ఓకే చెప్పేస్తారు అనమాట. బట్ కొంచెం మీ దానిపైన ఇంట్రెస్ట్ లేకపోవడం వల్ల కానీ, ఏదైనా భయం వల్ల కావచ్చు, ఇంకేదైనా రీజన్ వల్ల నో చెప్పినట్లయితే అబ్బాయిలు ఖచ్చితంగా హర్ట్ అవుతూ ఉంటారు కదా. బట్ కానీ ఈరోజు వీడియోలో మరి ఆ అమ్మాయిని అండ్ మీరు ఇష్టపడుతున్న వాళ్ళని ఒప్పించాలి అంటే మీరేం చేయాలో కూడా ఈజీగా చెప్పేస్తాను. అండ్ వీడియో ఎండ్ వరకు చూడండి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీ పార్ట్నర్ ఎవరైనా సరే మీరు ఫిజికల్ అవ్వాలి అని అనుకుంటున్నప్పుడు ఖచ్చితంగా తనకై కొంచెమైనా ఇంట్రెస్ట్ ఉండాలి అనమాట. అంటే పూర్తిగా అసలు ఇంట్రెస్ట్ లేదు అనుకున్నప్పుడు మీరు ఫోర్స్ చేయటం కూడా అంత ఈజీ ప్రాసెస్ కాదు. ఫోర్స్ చేసినా సరే అది ఫుల్ఫిల్ అవ్వదు, మీరు హ్యాపీగా ఉండలేరు, వాళ్ళు హ్యాపీగా ఉండలేరు అనమాట. అండ్ మీ మధ్య కొంచెం బ్రేక్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. అండ్ డిసప్పాయింట్ అవ్వటం కావచ్చు, లేదంటే మీరు ఏదో ఫేక్ అని అనుకోవటం కావచ్చు, లేదంటే కొంచెం నెగిటివ్ వేలో వెళ్ళే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి డెఫినెట్లీ మరీ ఎక్కువ ఫోర్స్ అయితే చేయమాకండి మీ గర్ల్ ఫ్రెండ్ని. I think తనకి ఇష్టం ఉంటే, I think అంటే కొంచెం ఏదో ఇష్టం ఉండి కూడా ఒక ఫియర్ అనేది ఉంటుంది. సో అలా ఉన్నట్లయితే మీరు ఈజీగా ఒప్పించవచ్చు అనమాట. కానీ అసలు పూర్తిగా ఫిజికల్ అవ్వటం అనేది ఇంట్రెస్ట్ లేదు, I mean అసలు ఇష్టం లేదు అని ఓపెన్గా ఫర్మ్గా చెప్పేశారు అంటే మాత్రం డెఫినెట్లీ మీరు అలాంటి పనులు మాత్రం చేయొద్దు అనమాట. ఇది జస్ట్ మీ గర్ల్ ఫ్రెండ్కి కూడా కొంచెం ఇష్టం ఉండి కొంచెం ఫియర్ అవుతున్నప్పుడు మీరు చేయవలసిన పనులు మాత్రమే చెప్తున్నానండి, అంతేగాని ఎక్కువ ఫోర్స్ చేసేయమని అయితే కాదు. సో ఫస్ట్ మీరు చేయవలసింది ఏంటంటే కొంచెం రొమాంటిక్గా ఉండాలి అనమాట. యాక్చువల్లీ ఫిజికల్ అవ్వాలి అంటే మెయిన్గా కొన్ని రొమాన్స్ విషయంలో కొన్ని విషయాలు అయితే తెలిసి ఉండాలి ఖచ్చితంగా కూడాను. అంటే I mean మీరు తనని కిస్ చేయడం వల్ల కావచ్చు, అండ్ చీక్స్ దగ్గర కావచ్చు, లిప్స్ దగ్గర కావచ్చు, నెక్ ఏరియాలో కావచ్చు, అండ్ లేదంటే మీరు నడుము దగ్గర చేయి చేయి పెట్టి దగ్గరికి తీసుకోవటం వల్ల కావచ్చు, ఇలా చేయటం వల్ల కూడా వాళ్ళకి ఏంటంటే కొంచెం ఇష్టం అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. I mean ఏమాత్రం ఇంట్రెస్ట్ లేకపోయినా కూడాను కొంచెం మెల్లమెల్లగా అంటే ఆటోమేటిక్గా బాడీలో కొన్ని ఏమంటారు కొన్ని చేంజెస్ జరుగుతాయి అన్నమాట. అంటే మీరు అలాంటి పనులు చేస్తున్నప్పుడు తెలియకుండానే కొంచెం రొమాంటిక్గా మారిపోతూ ఉంటారు అన్నమాట. సో ఇలాంటివన్నీ మీరు స్టార్టింగ్లో అంటే ఎప్పుడైతే అంటే వద్దనో నో అని అవాయిడ్ చేస్తున్నప్పుడు మీరు కొంచెం ఇలా రొమాంటిక్గా మాట్లాడటం కూడా చాలా ఇంపార్టెంట్. జస్ట్ మీరు రొమాంటిక్గా టచ్ చేయండి అని మాత్రమే కాదు, అండ్ మీరు మాట్లాడేటప్పుడు కూడా కొంచెం నాటీగా, కొంచెం ఇంట్రెస్ట్గా, కొంచెం నవ్వుకునేలాగా అనమాట, కొంచెం హ్యాపీగా మాట్లాడాలి అనమాట. సో కొంచెం తను ఏదైనా డిస్టర్బెన్స్లో ఉన్నా కూడా కొంచెం రిలాక్స్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. డెఫినెట్లీ స్టార్టింగ్లో కొంచెం మంచిగా మాట్లాడండి. అండ్ తర్వాత నేను చెప్పిన విధంగా ఏంటంటే సో కిస్ కానీ హగ్ కానీ సో ఇట్లాంటివన్నీ కొన్ని కొన్ని ప్లేసెస్లో ఇయర్స్ దగ్గర కానీ ఇట్లాంటివన్నీ చేయటం వల్ల కూడా కొంచెం వాళ్ళ మూడ్ చేంజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అండ్ మీరు ఇలాంటివన్నీ చేస్తున్నప్పుడు గర్ల్ ఫ్రెండ్ I think వద్దు అని చెప్తూ ఉన్నప్పుడు కూడా I think మీరు అలానే చేస్తూ ఉండాలి అనమాట. అంటే ఆ వద్దు నో అని చెప్పే దగ్గర కూడా మీకు అర్థమైపోవాలి, I think తనకి నిజంగా ఇష్టం లేక నో అని చెప్తున్నారా లేకపోతే జస్ట్ నార్మల్గా వద్దు అని చెప్తున్నారా అనేది కూడా క్లియర్గా ఫేస్లో మీకు తెలిసిపోతుంది అనమాట. సో తనకి ఇష్టం ఉండి కూడా ఇష్టం లేనట్టుగా కానీ భయపడుతూ కానీ ఉన్నట్లయితే మీరు డెఫినెట్లీ మీ రొమాంటిక్గా మాట్లాడటం కానీ రొమాంటిక్గా టచ్ చేయటం కానీ అలానే కంటిన్యూ చేస్తూ ఉండండి. ఆటోమేటిక్గా తెలియకుండా ఒక మంచి మూడ్లోకి వాళ్ళు కూడా వెళ్ళిపోతారు అనమాట. అండ్ అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎక్కడ అంటే మీరు టచ్ చేస్తే ఎక్కువ వాళ్ళకి ఇంట్రెస్ట్ వస్తుంది, టెంప్ట్ అవుతున్నారు అనేది కొంచెం మీరు గమనించాలి అనమాట. సో ఏ ప్లేస్లో ఎక్కువగా కిస్ చేయటం కానీ హక్ చేయటం కానీ టచ్ చేయటం కానీ చేస్తున్నట్లయితే వాళ్ళు ఇష్టపడుతున్నారు, టెంప్ట్ అవుతున్నారు అనే దాని మీద కొంచెం ఫోకస్ పెట్టగలిగితే అండ్ ఈజీగా వాళ్ళు ఫిజికల్ అవ్వటానికి ఓకే చెప్పేస్తారు అనమాట. వీటన్నిటితో పాటుగా కూడాను మీకు తను అంటే ఎంత ఇష్టం అనేది కూడా క్లియర్గా చెప్పండి. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో చాలామంది నా గర్ల్ ఫ్రెండ్ అంటే అంత ఇష్టం ఇంత ఇష్టం అని నార్మల్గా చెప్తూ ఉంటారు. బట్ మీరు అందరికీ చెప్పేదానికన్నా కూడాను మీరు ఇష్టపడుతున్న అమ్మాయి దగ్గర చెప్పండి మెయిన్గా. ఎందుకంటే అర్థం చేసుకోవాల్సింది తను అండ్ లైఫ్ లాంగ్ ఉండాల్సింది తను మీతో కాబట్టి ఖచ్చితంగా మీరు ఎంత ఇష్టం చూపిస్తున్నారు, మీరు ఫ్యూచర్లో ఎలా ఉండాలి అనుకుంటున్నారు, సో మీ కేరింగ్ కానీ మీ అఫెక్షన్ కానీ మీ లవ్ కానీ తనకి అర్థమయ్యేలాగా ఒక ఫ్యూ మినిట్స్ చెప్పండి చాలు. మీరేం కూర్చొని గంటలు గంటలు చెప్పండి మీ లవ్ స్టోరీ గురించి అని కాదు. కొన్ని వర్డ్స్ ఏవైతే ఉంటాయో అవి చాలా కనెక్ట్ అవుతాయి అన్నమాట. మీరు ఎంతసేపు మాట్లాడారు అనేది ఎక్కడ ఇంపార్టెంట్ కాదు. మీరు ఒక రెండు మాటలు మాట్లాడినా హార్ట్కి కనెక్ట్ అయ్యాయా లేదా, టచ్ అయ్యాయా లేదా అనేది మాత్రం ఇంపార్టెంట్గా తీసుకోండి. సో అది మీ ఇష్టాన్ని ఏంటి అనేది వాళ్ళకి చెప్పండి. సో దానివల్ల కూడా చాలామంది అంటే గర్ల్స్ I think no అన్నా కూడా ఓకే చెప్పే ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. అంటే మీకు దగ్గర అవ్వటానికి అయితే డెఫినెట్లీ యూజ్ అవుతాయి ఇవన్నీ కూడాను. అండ్ ఏదేమైనా కూడా ఓవరాల్గా ఏంటంటే ఓకే అని తను ప్రిపేర్గా ఉన్నప్పుడు మాత్రమే ఫిజికల్ అవ్వటానికి ట్రై చేయండి. సో తను అంటే మీరు ఒకవేళ మేబీ ఇంత ప్రాసెస్ చేసినా కూడా తను ఫైనల్లీ కూడా నో అనే చెప్తున్నారంటే మాత్రం అండ్ ప్లీజ్ అసలు మీరు ఫోర్స్ మాత్రం చేయమాకండి. సో I think అంటే ఎందుకంటే తనకి మేబీ ఇష్టం లేదు అన్నప్పుడు మీరు కొంచెం టైం తీసుకోవటం బెటర్ అనమాట. కొంచెం గ్యాప్ ఇస్తే బెటర్. I mean తనకి కొంచెం అర్థం చేసుకోవటానికి కూడా మేబీ టైం కావాలేమో, అది కూడా ఒకసారి ఆలోచించండి. అండ్ ఇవన్నీ కూడాను ఏంటంటే యాక్చువల్లీ బిఫోర్ మ్యారేజ్ మాత్రం అంత పర్ఫెక్ట్ కాదు, అలా చేయమాకండి. అంటే ఆఫ్టర్ మ్యారేజ్ ఏంటంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఏదో ఒక రీజన్ వల్ల పార్ట్నర్ అవాయిడ్ చేస్తున్నప్పుడు ఇవి మీకు యూజ్ అవుతాయి. మెయిన్గా చెప్పాలి అంటే ఏమైనా కూడాను తను ఫైనల్లీ ఓకే చెప్తేనే మీరు ఫిజికల్ అవ్వండి, లేదంటే ఒక చిన్న గ్యాప్ అయితే మెయింటైన్ చేసుకోండి, తప్పేం లేదు. ఎందుకంటే మీ పార్ట్నర్ కదా, సో ఎక్కడికి వెళ్ళరు. సో మేబీ ఒక చిన్న డిస్కషన్ వచ్చినా మేబీ తనకి ఇంట్రెస్ట్ లేకపోయినా ఆటోమేటిక్గా మళ్ళీ తనకి ఇంట్రెస్ట్ వస్తుంది. అండ్ ఖచ్చితంగా మీతో మాట్లాడతారు అండ్ ఫిజికల్ అవుతారు, ఖచ్చితంగా హ్యాపీగా ఉంటారు కూడా అనమాట. సో ఎందుకంటే ఇది వన్ డేలో అయిపోయేది కాదు కదా, లైఫ్ లాంగ్ జర్నీ చేస్తూ ఉంటారు కాబట్టి సో డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. జస్ట్ మీరు తనకి కొంచెం స్పేస్ ఇవ్వటం కానీ తనని అర్థం చేసుకోవటం కానీ చేస్తే బెటర్ అనమాట. అండ్ మీకు లైఫ్ అనేది ఫ్యూచర్ కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఇవన్నమాట. యాక్చువల్లీ ఏదో అంటే ఏదో చేసేసేయాలి, ఏదో కష్టపడాలి అని చాలామంది అనుకుంటూ ఉంటారు. సో I think వాళ్ళ పార్ట్నర్ని ఒప్పించడానికి, బట్ ఏం చేయాల్సిన అవసరం లేదనమాట. మీ జెన్యూనిటీ లవ్ని ప్రూవ్ చేసుకోండి చాలు, ఈజీగా వాళ్ళు మీకు కనెక్ట్ అయిపోతారు. అండ్ ఇది వీడియో అనమాట ఫ్రెండ్స్. మీ అందరికీ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. కొత్తగా చేస్తున్నారా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ చాలామంది ఇన్స్టాగ్రామ్లో మెసేజెస్ పెడుతున్నారు, బట్ నేను కొన్ని చెక్ చేయలేదు. ఖచ్చితంగా చూస్తానండి మీ మెసేజెస్ ఏమైనా కానీ ఖచ్చితంగా నేను చెక్ చేసి మీ అందరికీ రిప్లై అయితే మ్యాక్సిమం ఇస్తాను. ఎవరు రిప్లై ఇవ్వట్లేదు, ఇన్స్టాగ్రామ్లో కాంటాక్ట్ అవ్వండి అంటారు, మెసేజెస్ పెడితే రిప్లై ఉండదు అని కూడా చాలామంది అనుకుంటున్నారు. మీరు హర్టింగ్గా తీసుకోవద్దు, ఖచ్చితంగా మీ అందరికీ నేను రిప్లై ఇస్తానండి. కొంచెం టైం పడుతుందేమో కానీ బట్ డెఫినెట్లీ అందరి మెసేజెస్ నేను చూస్తాను, రిప్లై ఇస్తాను. And thank you so much friends. And ఖచ్చితంగా వీడియో మీ అందరికీ యూస్ఫుల్గా ఉంది అనిపిస్తే మాత్రం ఒక లైక్ ఇచ్చేసేయండి. అండ్ ఇంకొక మంచి వీడియోతో మనం కలుద్దాం. Take care, bye bye.